Praise the Lord. శుక్రవారము జూన్ 7, 2024. ఈరోజు దేవుని వాక్యము, ఇదిగో నేను యుగ సమాప్తి వరకు సదాకాలము మీతో కూడా ఉన్నానని వారితో చెప్పెను. మత్తయి సువార్త 28వ అధ్యాయము 20వ వచనము. యేసు ఇక్కడ ఉన్నాడు. వయస్సు మళ్లిన నా పెద్దమ్మ తన జబ్బు పడకపై చిరునవ్వుతో పడుకుంది. ఆమె నెరసిన జుట్టు ఆమె ముఖం నుండి వెనక్కి నెట్టబడింది. ముడతలు ఆమె చెంపలను కప్పాయి. ఆమె పెద్దగా మాట్లాడలేదు. కానీ మా అమ్మ, నాన్న, నేను ఆమెను సందర్శించినప్పుడు ఆమె చెప్పిన కొన్ని మాటలు ఇప్పటికీ నాకు గుర్తున్నాయి. నేను ఒంటరిగా లేను, ఇక్కడ యేసు నాతో ఉన్నాడు అని ఆమె గుసగుసలాడింది. ఆ సమయంలో ఒంటరి మహిళగా నేను మా ఆంటీ ప్రకటనకు ఆశ్చర్యపోయాను. ఆమె భర్త చాలా సంవత్సరాల క్రితం మరణించాడు. ఆమె పిల్లలు చాలా దూరంగా నివసించేవారు. ఆమె జీవితంలో 90వ సంవత్సరానికి చేరువలో ఆమె ఒంటరిగా తన మంచంలో కదలలేని స్థితిలో ఉంది. అయినప్పటికీ ఆమె ఒంటరిగా లేదని చెప్పగలిగింది. మా పెద్దమ్మ యేసు శిష్యులకు చెప్పిన మాటలను ఉన్నదున్నట్లుగా చేసింది. మనమందరం చేయాల్సిన విధంగా నిశ్చయంగా నేను సదాకాలము మీతో కూడా ఉంటాను. సర్వలోకానికి వెళ్ళి ఆయన సందేశాన్ని ఇతరులతో పంచుకోమని శిష్యులకు సూచించినప్పుడు ఆయన వాగ్దానం చేసినట్లుగా క్రీస్తు ఆత్మ తనతో ఉందని ఆమెకు తెలుసు. పరిశుద్ధాత్మ శిష్యులతోనూ మరియు మనతోనూ ఉంటాడు అని యేసు చెప్పాడు. మా పెద్దమ్మ ఆ వాగ్దానం యొక్క వాస్తవికతను అనుభవించిందని నేను ఖచ్చితంగా అనుకుంటున్నాను. ఆమె మంచం మీద పడుకున్నప్పుడు పరిశుద్ధాత్ముడు ఆమెలో ఉన్నాడు. ఆ మాటలు విని వాటిని హృదయంలోకి స్వీకరించవలసిన యవ్వన కుమార్తెగా పరిశుద్ధాత్ముడు తన సత్యాన్ని నాతో పంచుకోవడానికి ఆమెను ఉపయోగించుకున్నాడు. పరిశుద్ధాత్మ ఆదరణను మీరు ఎలా అనుభవించారు? జ్ఞాపకం చేసుకోండి. ప్రార్థన. యేసు, ఈ రోజంతా నీ ప్రత్యక్షతను నాకు జ్ఞాపకం చేస్తూనే ఉండమని యేసు నామమున అడుగుచున్నాం తండ్రి. ఆమేన్.